Stay tuned to D News channel to get more updates of Kadiri.
ఆమెకే సబ్ జడ్జికే.
వాళ్ళకి ఏమైనా జరిగితే ఏం చేసేది? అవేర్నెస్ చేయాలి కదా, ఇన్ఫర్మేషన్
నాకు నిజమో కాదో మనం చెప్పడం.
లే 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 మే మే మెయిల్ వచ్చిందంట మేడం, మెసేజ్ వచ్చిందంట.
మీకు మెయిల్ వచ్చిందా? చూడు స్టూడెంట్ గ్రూప్లో కాదు, నేనుంటే లోపల ఫస్ట్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో.
ఆడా బాయ్.
గుర్తు తెలియని
ఒక ఒక నిమిషం. ఇందాక మా మ్యాజిస్ట్రేట్ కోర్టు గారి సూపరింటెండెంట్ గారికి జిల్లా జడ్జి కోర్టు ద్వారా ఒక మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ నుంచి ఒక బాంబు ఉంది అని చెప్పి, బాంబు పన్నెండు గంటల తర్వాత పేలుతుందని ముందు అందరినీ అలర్ట్ చేయమని చెప్పి వాళ్ళకు సమాచారం రావడంతో ఆ విషయం తెలియజేసి తెలియడం వల్ల న్యాయవాదులు, కక్షిదారులు అందరికీ బయటకు వస్తున్నాం కోర్టు నుంచి. అది నిజమా కాదా అనేది త్వరలో పోలీసు వాళ్ళు వచ్చి నిర్ధారణ చేస్తారు.
ఇప్పుడు ఎవరైనా వస్తారు.
అది సంబంధించిన న్యాయాధికారులు పోలీసు వారికి సమాచారం ఇవ్వడం జరిగిందని చెప్పి మా కిందకి మా కోర్టు స్టాఫ్ వాళ్ళు జరిగింది తెలిసింది. కావున మమ్మల్ని ఖాళీ చేయమని చెప్పి చెప్పడం వల్ల మేము గేట్ పరిచి నిల్చొని ఉన్నాం.
ఇప్పుడు బార్ బార్ మెంబర్స్గా మేము ఉన్నటువంటి మా బార్ తీసుకున్న చర్య నిమిత్తము మా బార్ సంబంధించిన ప్రతి న్యాయవాది ఎక్కడ ఏమి అనేది విషయం కూడా కొద్దిగా పన్నెండు గంటలకు అని చెప్పడం వల్ల పన్నెండు గంటల లోపల ఒక ప్రెమిసెస్ అంతా చూసి చేయడం జరిగింది. మాకైతే ఎక్కడ కూడా అగుపడింది లేదు. మా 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 విధిగా బార్ అసోసియేషన్ వాళ్ళు ప్రెమిసెస్లో కూడా చూడడానికి ప్రయత్నం చేస్తున్నాము. పన్నెండు గంటల లోపల చేరగలము. ఎందుకంటే మాకు కూడా వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ప్రాణభయం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరిని బయటికి రమ్మని చెప్పి కోరడం జరిగింది. అందరూ వచ్చి మేము కూడా వెతకడం జరిగింది.
చూడాల్సిందే వాళ్ళు.
వేణుగోపాల్ న్యాయవాది, ధర్మవరం బార్ అసోసియేషన్.